మీరు ఏమేమి మాట్లాడుకున్నారు, ఎలా అనిపించింది, మీరు ఏదైనా మాట్లాడచ్చు. అందరూ అనండి, మీరు ఏదైనా మాట్లాడచ్చు అనండి.
నా పేరు అమృత.
నా పేరు సంధ్య.
ఓకే, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను.
కాబట్టి నాకు ఫస్ట్ గుడ్లు అవన్నీ ఇది వెళ్ళేదాన్ని చర్చ్కి అలా. కానీ డాడీ ఒక్కసారి వచ్చి అన్నారు, దేవుడు దయ్యాలు అనేవి ఉంటే ఒక్కసారి చూపించండి అని అడగమన్నారు. అడిగితే వాళ్ళు నాకు ఒక్క సమాధానం కూడా చెప్పలేదు.
అప్పుడు
అప్పుడే తెలిసింది దేవుడు లేడు, దయ్యము లేదు. కాలేజ్ దేవుడు ఉన్నాడు అనుకుంటే మీ అమ్మ నాన్నలకి నమస్కారం చేయండి అని నేను అంటాను.
వాళ్ళే పెద్ద దేవుళ్ళు. దేవుడు ఉన్నాడు, అది ఒకళ్ళలోనే, మన ప్రజల్లోనే ఉన్నాడు. ఫస్ట్ ఫస్ట్ మన అమ్మ నాన్నల్లో ఉన్నారు. సెకండ్ మనకు మన గురువులో ఉన్నారు. థర్డ్ మనకు మంచి చెప్పే స్నేహితుల్లో ఉన్నారు.
ఫోర్త్ మనకి మంచి కొలిచే వాళ్ళలో ఉన్న, అంటే మనం పడిపోతే లేపే వాళ్ళు, ఆపదలు ఉంటే మనల్ని ఆదుకునే వాళ్ళు, వాళ్ళు దేవుళ్ళు అంటే. నా వరకు ఇప్పటికొచ్చి మా నాన్న చాలా అని చెప్పారు.
అసలు దేవుడు దయ్యాలు ఉన్నారని నేను అనుకునేదాన్ని కొన్ని రోజుల దాకా.
అంటే
అంటే ఇలాగ ఇక్కడికి వెళ్తే ఈ దేవుడు ఉంటాడు, అక్కడికి వెళ్తే ఈ దేవుడు ఉంటాడు అనేసి అనుకునేదాన్ని. అప్పుడు మా నాన్న చెప్పాడు, అమ్మ అసలు దేవుడు దయ్యాలని లేవు, ఉంటే అమ్మ నాన్నల్లో ఇంకా మీకు మంచి చెప్పే వాళ్ళలోనే ఉన్నారు అన్నారు.
అండ్ ఇంకొక విషయం, నాన్న అంటూ ఉంటారు, దయ్యం ఉంది నీ పక్కనే ఉంది అని అంటే చూపించాలి, చూపించమని అడుగుతాను నేను ఎప్పుడు.
నా
ఎందుకంటే నాన్న కూడా చెప్పేవారు, ఫస్ట్ దయ్యానికి నేను భయం పడేదాన్ని, అంటే చీకటి అంటేనే నాకు చాలా భయం. అప్పుడు ఒక్కసారి డాడీ చెప్పారు, చీకటికి భయపడకూడదు, దయ్యాలని నమ్మావా అవి నిన్ను వెంటాడుతాయి అని అనేవారు. ఇప్పుడు తెలిసింది దయ్యాలు లేవు, దేవుళ్ళు లేవు అని. ఏ చీకట్లో వదిలేసినా వెళ్ళిపో ఉంటాను, ఎక్కడున్నామన్నా ఉంటాను, అండ్ ఒంటరిగా కూడా.
ఇంకా ఉండాలి అంటే శ్మశానంలోనైనా ఉంటాను, ఏ పర్లే, అందులో దయ్యాలు లేవు ఏటి లేవు, అక్కడ దయ్యాలు ఉంటా అది ఇది అని చెప్తారు. కానీ మా నాన్న చాలా రోజులు అక్కడికే వెళ్ళి పడుకున్నారు. నాకు అక్కడ చాలా భయం వేసింది. తీరా కొద్ది తపస్సు చూస్తే ధైర్యంగా వచ్చాడు నా దగ్గరికి. నిజంగానే చూడమ్మా ఏ దయ్యాలు లేరు అనేసి అన్నారు. అప్పుడే అప్పుడే నాకు షాక్ వేసింది. అప్పటి నుంచి నేను దేవుళ్ళు లేరు, దయ్యాలు లేవు అనేసి నేను నమ్ముతున్నాను.
అండ్ ఇంకొక విషయం, పిల్లల అరిచే బర్డ్స్ ఉన్నాయి, కొన్ని బర్డ్స్ ఉన్నాయి, కొన్ని రకాల చాలా బర్డ్స్ ఉన్నాయి.
చిన్న పిల్లలాగా ఏడుస్తారు, పెద్దోళ్ళలాగా ఏడుస్తారు.
కానీ ఆగు, చిన్న పిల్లల చిన్న పిల్లల ఏడవగలవు అవి. అండ్ మీరు చేసే ఫోటో సౌండింగ్స్ అండ్ అలాగే కాదు, సుత్తితో ఒకటి మేకను కొడతారు కదా, ఆ సౌండ్స్ కూడా అవి కాపీ చేయగలవు. అందువల్ల చెప్తున్నాము, అసలు దయ్యాలు అనేవి లేవు, దేవుడు లేడు.
మీకు ఇంకా అనుకుంటే చెట్ చెట్లు కట్ చేస్తారు కదా కత్తి, ఆ కత్తితోనైనా మీరు దాని ముందంటే అది ఆ సౌండ్లోనే మీకు రిపీట్ చేసి అలాగా అవి ఓన్లీ అన్ని చీకటిగా ఉండి గుంపులు గుంపులుగా కర్రలు అవి ఉన్నప్పుడే అవి రాత్రిపూటలే సౌండ్ చేస్తే అనేసి మా నాన్న నాకు ఫోన్లో చూపించాడు ఆ బ- ఆ బర్డ్ని. ఆ బర్డ్ పేరు నాకు గుర్తు రావట్లేదు.
మాకు
Lion bird, lion bird, liar bird దాని పేరు.
layer bird.
ఇప్పుడు నుంచి నేను దా దా అదే అరుస్తుంది అనేసి నేను అనుకుంటూ ఉంటూ ఉంటాను. ఇప్పుడు మా నాన్నకి ఇంకా హ్యాపీ అనుకుంటా, మా నాన్న కూడా నాకు చెప్తూనే ఉంటూ ఉంటాడు.
భయం అనేది మనలో ఉండకూడదు, ఎందుకంటే దయ్యాలు దేవుళ్ళు ఎక్కడ ఉంటారు? ఓకే చెప్పండి. సరే, ఫైనల్ ఫైనల్ థింగ్ ఏంటి అంటే భయం అనేది మనలో ఉండకూడదు. జై భీమ్.
జై భీమ్. మన మీటింగ్కి వచ్చిన ఎవ్వరు కూడా టైం పాటిస్తలేరు. ఎంత టైం ఇస్తారు?
Thank you.
My name is Arush. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నా. నేను ఎప్- నేను ఎప్పుడు మైక్ మాట్లాడలేదు, ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్నా.
My name is Nityaradhana.
ఒక్క విషయం చెప్తా,
I'm studying in fourth class. దేవుడు దయ్యాలు లేవు.
ఒక్క విషయం, నాకు ఇవన్నీ చెప్పింది ఎవరో కాదు, మా నాన్న పేరు రాజేశ్వరరావు.
ఒకసారి మా నాన్న లెక్కమంటున్నాను.
అగో అక్కడున్నారు, అగో టోపీ పెట్టుకొని ఉన్నారు, బ్లాక్ కలర్ టోపీ, నవ్వుతూ. నిజంగా నిజంగా చెప్పాలంటే నాకు చదువు friend, like a friend he అంటే నాకు అన్ని నేర్పిస్తారు. భయం ఇప్పుడు నాలో చిన్నప్పటి నుండి చాలా భయం ఎక్కువ. నాన్న ఒక్కసారి చెప్పారు, ఒకటే చెప్పారు, నువ్వు ఏదైతే భయం పడుతున్నావో దానితో పోరాడు.
అది నిన్ను వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పేవారు నాన్న. అండ్ నాకు సబ్జెక్ట్స్, నాకు ఇంగ్లీష్ అంటే చాలా భయం, ఇంకా రావు. నాన్న ఫస్ట్ టైం చెప్పారు, దాంతో ఫైట్ చేయి అంటే, ఫైటింగ్ అంటే దాన్నే ఎక్కువగా చదువు, అది వస్తుంది అని అనేవారు.
సంధ్య ఏ ఏ సంధ్య.
అన్నారు, నాకు వచ్చాయి ఎక్కువగా. I'm respecting my mom and dad. Okay, ఇంకొక విషయం, మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న నాకు ఏమి రాకపోయినా చిన్నప్పటి నుండి దుద్ది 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 పైకి తెచ్చాడు నన్ను. అమ్మ చిన్నప్పటి నుండి నన్ను కష్టపడి ఏది కావాలన్నా ఇచ్చేది. చిన్నప్పటి నుండి బాగా చూసుకునే వాళ్ళు అమ్మ నాన్న. ఎందుకంటే అమ్మ ఎప్పుడు నాకు సపోర్ట్గా ఉండేది. నాన్న చెప్పిన వర్క్స్ అమ్మ చేయించేది. అండ్ అదే కాదు, అమ్మ నిజం అంటే చెప్పలేనంత ఇష్టం.
హలో.
నేను నిజం చెప్తున్నాను, ఎందుకంటే మా నాన్న కూడా ఎప్పుడు అంటాడు రెస్పెక్ట్ the parents, teachers అని అంటూ ఉంటారు. ఫస్ట్ టైం నేను ఎప్పుడు పట్టించుకునేదాన్ని కాను. అప్పుడే అన్నారు నాన్న రెస్పెక్ట్ the parents అని. ఇంకా ఎవరు చెప్తారు?
నా పేరు రమ్యశ్రీ గొమాసా, డాటర్ ఆఫ్ రాజసమ్ములు. నేను మంచిర్యాల డిస్టిక్ నుంచి వచ్చాను. శ్రీ గౌరవనీయులైన వ్యవస్థాపకులైన Bairi Naresh బాబాయ్ గారికి మరియు గాన్ల సుజాత పిన్ని గారికి జై ఇన్సాన్ జై భీములు. మరియు నా ముందున్న నా ముందున్న పెద్దలందరికీ జై ఇన్సాన్ జై భీములు. మనం ఇక్కడికి రావడానికి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం రాసింది, భారత రాజ్యాంగం ఎక్కడి నుంచి వచ్చింది? మన చదువు నుంచి వచ్చింది. మన చదువు ఎక్కడి నుంచి వచ్చింది? మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల వల్ల మనం ఈ స్టేజ్లో నేను వాళ్ళ వాళ్ళిద్దరి వల్లనే నేను ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నా. మనం మనం ఆ దంపతుల మాట విని, ఈ సైంటిస్టుల మాట విని వాళ్ళ బాటలో నడవకుండా మన మూఢనమ్మకాల బాట ఎందుకు వెళ్ళడం? వాళ్ళ మాట వినుకుంటూ, ఆ సైంటిస్టుల మాట వినుకుంటూ వాళ్ళ వేళ వెళ్తే మన జీవితం అనేది మనం మనం ఏ కోరిక కోరుకున్నా మా కోరిక అనేది నెరవేరుస్తుంది కదా. అదే మూఢనమ్మకాలను నమ్మితే ఎందుకు నెరవేరుస్తుంది? అసలు మూఢనమ్మకాలు అంటే ఏంటిది?
ఫస్ట్ మూఢనమ్మకాలు అంటే ఫస్ట్ వన్ దేవుడు, సెకండ్ వన్ మంత్రాలు, థర్డ్ వన్ దయ్యం. అవి నమ్మడం ఎందుకు? ఇప్ప ఇప్పటి నుంచి అయినా మనం ఇంతమంది ఉన్నాం కదా నాస్తికులం, ఈ ఇంతమంది నాస్తికులు అందరూ కూడా మనం ఆ ముందు ముందు ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొంతమందిని మనలాంటి వాళ్ళని ప్రిపేర్ చేసుకుంటూ మనలాంటి వాళ్ళని చూస్ చేసి మనం మన సమాజాన్ని ముందుకు తీసుకుపోతారని నేను అనుకుంటున్నా. మీరు అందరూ కూడా బాబాయిలు, పిన్నులు, అంత పెద్దలందరూ కూడా.
మీరందరూ అంగీకరిస్తే ఒక ఐదు పది నిమిషాలు వీళ్ళతో కాస్త స్టేజ్ ఫియర్ పోగొడదాం. వీళ్ళే కదా మన ఫ్యూచరు. ఓకేనా? ఓకే. ఎవరు పాడతారంట? ఎవరు పాట పాడది? ఇవ్వు ఇవ్వు, పాడేసే నాన్న. నెక్స్ట్ నువ్వు నువ్వు పాడతావా?
నా పేరు మీరా, నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా. అందరికీ జై భీమ్. నా మమ్మీ రోజు స్కూల్కి పంపించేది. రోజు వెళ్ళేటప్పుడు సెకండ్ పీరియడ్ అంటే నాకు చాలా ఇష్టం. అక్కడ తెలుగు టీచర్ మంచి మంచి స్టోరీస్ పాటలు పాడించేది. అందులో ఒక పాట నాకు వచ్చేసింది. ఇప్పుడు పాట పాడిపోతున్నా. భారతదేశ జెండా ఎగరాలి, మూడు రంగుల ముచ్చట జెండా, సరది వీరురా సరాజ జెండా, మూలోకాల్లో మురిసే జెండా.
అందరికీ హాయ్. నా పేరు హరిణి. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మా నాన్న పేరు రాజా, మా మమ్మీ పేరు మంజరి. అందరికీ జై భీమ్. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలుదురా, సమయము గదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమపడితే దక్కగా మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువన ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదురా, సమయము గదరా ఆయుధము.
మనకున్న టైము సరిపోదు నమ్మ జర జల్ది మేలుకోరో, సమయాన్ని చిలకరా చూసినవంటే ఓటమి తొలచినట్టే. మనకున్న టైము సరిపోదు దమ్మిర జల్ది కోరో, సమయాన్ని చిలకలా చూసినవంటే ఓటమి తొలచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరచడం, సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరదే. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన విగత కాలాన్ని అడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదురా, నీకు సమయమగదరా ఆయుధము. Thank you.
Wow, congratulations.
ఇది జైన్సన్.
జై ఇన్సాన్. అందరికీ నా పేరు తెలిసే ఉంటుంది. నా పేరు జ్ఞానోదయ్. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నాస్తికత్వం అని అంటే ఆ పాయింట్కి రావాలా లేకపోతే వేరే పాయింట్కి రావాలా అని నేను ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఫస్ట్ అయితే నాస్తికత్వం గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. నాస్తికత్వం పెరిగి వస్తే నాస్తికులంతా వీళ్ళు వేస్ట్, అందరూ ఎందుకు వచ్చారు, మిమ్మల్ని కూడా చెడగొడుతున్నారని పక్కన వాళ్ళు వీళ్ళు అంటుంటే, అలా కాదు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగొచ్చా అని. ఫస్ట్ మార్పు అనేది ఒక ప్రశ్నతోనే జరుగుతుంది. ఎవరినైనా మనం ఒక ప్రశ్న, ఇలా దేవుళ్ళు దయ్యాలు ఉంటే మరి ఎందుకు మనకు కనబడరు, మన దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది అని మనకు ఎందుకు చెప్పరు? వాళ్ళు కనబడితే మనం ఒకసారి హాయ్ హలో అని చెప్పైనా కూడా ఉంటాం కదా, ఒక్కసారైనా కనీసం కనబడాలి కదా. అలా మనం దేవుడు లేడు, మనం ఇలా ఉండాలి అని మనుషులు ఒక క్రమంగా ఇవి ఇవి జంతువుల పేర్లు, ఇవి వాటి పేర్లు అనుకుంటూ ఒక్కొక్కటి సైంటిఫిక్గా తెలుసుకుంటూ వస్తున్నారు ముందటికి. ఆ క్రమంలో అప్పట్లో చాలా పోరాటాలు, యుద్ధాలు, వరల్డ్ వార్స్ చాలా జరిగాయి. వెళ్ళండి. అయితే ఆ టైంలో దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉంటే ఇట్లా జరుగుతుంది అనే ఒక పుట్టుకొచ్చింది. అప్పటి నుంచి గ్రంథాలు రాయడం, అది గ్రంథాలు ఉన్న మా దగ్గర ఉన్నవి, ఇవి ప్రూఫ్స్ అవి ఇవి అంటారు. ఆ గ్రంథాలు రాసిన వాళ్ళ పేర్లు అలా అడిగితే మాత్రం చెప్పరు. అందువలన మనం ఒక ప్రశ్న వల్ల ఒక మార్పు వస్తుందని తెలుసుకుంటాం. అయితే ఆ ప్రశ్నతోనే మనం ఈ సంఘాన్ని మొదలుపెట్టాము. కాబట్టి ఈ సంఘం ఇప్పుడు వెయ్యి మందితో ఇక్కడికి వచ్చింది. ఇంకా ఇది వెయ్యిలు లక్షలు అలా ముందుకు సాగుతూ మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలని కోరుకుంటున్నాను. అందువల్ల మనం ప్రశ్నతోని మొదలు పెడుతూ తర్వాత జవాబులు ఇస్తూ మనమే ముందడికి నడిపించాలని కోరుకుంటున్నాను. మా daddy Bairi Naresh, doctor Bairi Naresh.
కొన్ని రోజుల క్రితమే తను పిహెచ్డి అనేది చేసి యూనివర్సిటీలో పట్టా పొందుకున్నారు. యాక్చువల్గా డాడీ MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టి ఇంతమంది వెయ్యి మంది ఇంతవరకు ఆ సమాజంలో ఉన్నప్పుడు వెయ్యి మందిని అసలుకే మనం పెట్టలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం వెయ్యి మందిని విశాఖపట్నంలో మనం కలుసుకున్నాము.
మాట్లాడతారా ఎవరైనా? మాట్లాడతావా? ఏంటి?
మరొకసారి అందరికీ జై భీమ్. అయితే మూఢనమ్మకాలు అనేవి తొలగిపోవాలి.
ఏం పాడతావు?
అందరూ మంచిగా డబ్బులు ఖర్చు పెట్టకుండా, పేదవాళ్ళు ఉన్నా లేకపోయినా, వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళు ఒక్కొక్క రూపాయిని సంపాదిస్తూ వాటిని మళ్ళీ వాళ్ళు తి ఖర్చు పెట్టుకోవడం, వాళ్ళ ఖర్చులకు కాకుండా దేవుళ్ళు ఉన్నారు, మొక్కితే మనకి ఇంకా వస్తాయి అనే నమ్మకంలోనే అక్కడనే ఉండిపోయారు.
ఏం మాట్లాడతావురా? పేరేంటి? పేరేంట్రా?
కానీ ఈ వెయ్యి మంది ఆ ఇబ్బందులను అన్నీ దాటొచ్చి మేము నాస్తికులం, మేము దేవుళ్ళు దయ్యాలు లేవని నమ్ముతున్నాం అనడం అనేది గ్రేట్.
పేరేంటో చెప్పు. పేరేంటో చెప్పు. పాట
యాక్చువల్గా ఇక్కడికి వెయ్యి మంది రావడానికి డాడీ చాలా కష్టపడ్డారు.
పాట పాడతాను అంటున్నాడు అబ్బాయి కానీ పేరు చెప్పండి చెప్పట్లేదు.
వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, త్రీ మంత్స్ క్రితమే అందరూ బుక్ చేసుకొని ట్రైన్ టికెట్స్, ఇక్కడ మనం ప్రోగ్రాం పెట్టుకుందాం, వెయ్యి మందితో మనం ప్రోగ్రాం పెడుతున్నాము అని చెప్పడం జరిగింది.
ఆరేష్ కుమార్, ఆరేష్ కుమార్,
దానికి చాలా కష్టపడ్డారు డాడీ వాళ్ళు.
ఆరేష్ కుమార్.
అచ్యుత్ బాబాయ్ మెయిన్గా అచ్యుత్ బాబాయ్ డాడీ చాలా కష్టపడి అందరినీ డీటెయిల్స్ కలెక్ట్ చేసి, వీళ్ళు ఈ మండలం వాళ్ళు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని మనం పిలవాలి, వీళ్ళు ఉండాలి, వీళ్ళు అందరూ రావాలి, అందరూ వస్తేనే అందరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఉన్నాము, మీకు మీ దగ్గరికి వస్తాము, విశాఖపట్నంలో మనం కలుసుకుందామని ఒక
నువ్వు మాట్లాడతావా?
అనుకొని ఇక్కడికి వచ్చారు ఈ వెయ్యి మంది.
మాట్లాడతావురా? ఏం మాట్లాడతావు?
ఈ వెయ్యి మందికి తెలుసు మేము నాస్తికులం, దేవుళ్ళని నమ్మొద్దు. యాక్చువల్గా డాడీ నాస్తికుడు అవ్వడానికి కారణం వాళ్ళ తమ్ముడి మరణం.
పాడతావా?
యాక్చువల్గా డాడీ నాస్తికత్వంని పట్టుకున్నప్పటి నుంచి ఇది మనం ఇలా మార్చాలి అని అనుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఉండడానికే కారణం వాళ్ళ చాలామంది మనకు ambedkar, పూలే, periyar వీళ్ళందరూ స్ఫూర్తి, వీళ్ళు బుక్ బుక్స్ రాశారు కాబట్టి వాళ్ళ స్ఫూర్తితో మనము ఇక్కడికి రావడం జరిగింది. ఇలా నాస్తికత్వం అంటే ఇది, వాళ్ళు దేవుళ్ళని నమ్మి మోసపోతున్నారు, ఇలా జరుగుతున్నాయి, ఇక్కడ ఈ మనిషిని ఇలా మంత్రాల పేరుతో చంపేశారు అని చాలా న్యూస్లు ఈ మధ్య వస్తున్నాయి. వాటిని మనం ఖండిస్తూ మనం అక్కడికి వెళ్ళి చాలా పనులు వాళ్ళకి హెల్ప్ చేసేది, ఏదైనా రోడ్డు ప్రమాదం పక్కనే జరిగినా కూడా చాలామంది వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆ మనిషిని లేపడము, అంబులెన్స్లోకి పంపించి వాళ్ళని హాస్పిటల్ చేరిద్దామనే ఒక మైండ్లో అనేది ఒకసారి ఫిక్స్ అయి ఉంటే ప్రతి మనిషి సహాయం పడుతూ ఇతరులకు సహాయం చేస్తూ ఉంటే అతనికి కూడా అందరూ సహాయం చేస్తారు. అయితే డాడీ చాలా కష్టపడుతూ థౌజండ్ మెంబర్స్ని గ్యాదర్ చేశారు. ఈ థౌజండ్ మెంబర్స్ మరి ఇంకొకసారి ఇంకో మీటింగ్ పెట్టినప్పుడు టూ థౌజండ్ మెంబర్స్ కావాలి. అలాగైతేనే సంఘం డెవలప్ అవుతుంది. ఈ నెక్స్ట్ టైంకి మనం టూ థౌజండ్ మెంబర్స్తోని పెట్టుకుందాం మళ్ళీ మీటింగ్, అందరం మళ్ళీ కలుసుకుందాం ఇలాగే. Thank you, thank you for all. పిల్లలకి ఒక మెసేజ్, బాగా ఫోన్లో చూస్తూ ఫోన్ చూస్తూ ఉంటారు అందరూ. ఫోన్ చూడడం కాకుండా ఇప్పుడు ఈ మహాసభలకు వచ్చినప్పుడు కూడా చాలా మందిని చూశాను, వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూర్చొని ఫోన్ మొబైల్ ఆడుకుంటూ ఉన్నారు. అలా ఆడుకోకుండా ఆడుకున్నా మంచిదే, దానిలో యూట్యూబ్లో అవసరమైనవి చూస్తూ అలాగే అందరూ బాగా ఆడుకొని ఎక్సర్సైజ్ చేసి ఆ యోగాస్, జిమ్కి వెళ్ళడం, అలా కొన్ని కార్యక్రమాలు చేస్తేనే బాడీ ఫిట్గా ఉంటుంది. మంచిగా తింటూ చదువుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
వాళ్ళము ambedkar లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారగా తల్లడిల్లు కదా సకల జనం, బతుకు అగ్రకుల కౌగిటపడి నలిగిపోవు కదా నీటి దినం, ఏమైపోయే వాళ్ళము ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తని అనుభవించిన బాధను తెలిసి భావిత రాజా భవిష్యత్తులంతా ముందే తెలిసి, అడుగు అడుగు తని అనుభవించిన బాధను తెలిసి భావిత రాజా భవిష్యత్తులంతా ముందే తెలిసి.
అరే గుండె నినాదం అందరి ఒకటై వాని సమాజం. జై భీమ్ జై భీమ్. గుండె నినాదం అందరి కోసం నాన్న సమాజం. నువ్వు రాసిండు రాజ్యాంగం దేశం కోసం, నువ్వు చేసిండు పోరాటం అందరి కోసం. నువ్వు రాసిండు రాజ్యాంగం దేశము కోసం, నువ్వు చేసిండు పోరాటం అందరి కోసం. జీవిత నానమే వానిలో ఒకటై.
వంద మంది మేధావులను తయారు చేయొచ్చు.
నేను ఒక పాట ఇప్పుడు నేను ఒక పాట పాడతాను. కంప్యూటర్ చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగ్లీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలిపే నీ లక్ష్యం రా, నువ్వు గగనంపై అడుగైరా. యువకు యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల బాటలో నడవాలి, మరో చరిత్రని రాయాలి. Thank you all of you.
Next Vaishnavi.
My name is Vaishnavi. I am studying in sixth class. తీయతేనియ సోనా నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, తీయతేనియ సోనా నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదావరి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు, నల్ల బంగారు పొరలు. Thank you.
Thank you, thank you.
ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు తొంది నిలయము, దినమున దిగజారుతు బతుకుతుంది ఈ జగం. ఎక్ ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంట పెడుతున్న చరితము, అత్యాచారాలకు తొంది నిలయము. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు తొంది నిలయము.
నా మాట ఎప్పుడు విన్నావు కానీ స్నానం చేయించు. అరే ఇక్కడ నీళ్ళు పోసి కొంచెం గట్టిగా ఉంటుందా? ఆ, ఇక్కడే. లేదా? అరే ఇంతకు నువ్వు స్నానం చేసావా?
తెల్లారే చేసిన స్వామి.
నాన్న
ప్రతి కిలోమీటర్ని అందులో పోసే పెట్రోలు ఈ ప్రకృతి ఒడిలోంచి వచ్చే ఒక ఇంధనం చాలా విలువైందని చాలా విలువైన ప్రయాణాలు చేస్తూ ఉంటా. సంపాదించడం ఆపిన తర్వాత నాకు డబ్బు విలువ తెలుస్తుంది. నేనే సంపాదించి ఇలాంటి సభలు జరపాలంటే ఈ మూడు నెలల్లో ఒక సైకాలజీ కౌన్సిలర్ అవతారం ఎత్తితే మీ ఎవ్వరివి ఒక్క రూపాయి కూడా అడగకుండా నేనే డబ్బులు ఖర్చు పెట్టి నిర్వహించే వ్యక్తిని. అప్పుడు అవి నేను నిర్వహించినట్టుగా మిగిలిపోయేవి. కానీ ఇవి ప్రజలు నిర్వహించిన సభలు, కార్యకర్తలు నిర్వహించిన సభలు. ఇక్కడికి రాకున్నా ఈ సభలు సక్సెస్ కావాలని కలలు కంటూ ఇచ్చిన డబ్బులతో జరుపుతున్న సభలు. ఎవ్వరూ అధైర్యపడక్కర్లేదు, అనుమానపడక్కర్లేదు. వీటి ఫలితాలు మీకు ఈ రెండు రోజుల్లోనే కనిపించి ఉంటాయి, శ్రమ కనిపించి ఉంటుంది. Subhani, next game
Kabaddi.
kabaddi.
Yes,
Pro kabaddi కాదు ఇది, ఏం కబడ్డీ? కబడ్డీ ఆడిన వాళ్ళు రండి ఒకసారి. ఐదు ఐదు మందిగా, పది మందా?
పది.
రండి రా, జల్దీ రండి బిడ్డ. కబడ్డీ.
స్టీఫెన్, సత్యనారాయణ,
ఓ స్టీఫెన్కి చప్పట్లు.
Yashwant,
Sujatha, Padma
Y Bhikshu, G Yashwant.
Medals. వీళ్ళు గెలిచిన టీమా, ఓడిపోయిన టీమా, ఫస్ట్ ర్యాంకా, సెకండ్ ర్యాంకా? మంచిగా.
వీళ్ళందరూ టీం అండి.
ఓహో, ఈ టీంకి గోల్డ్ మెడల్స్, కంగ్రాట్స్. ఇగో అక్క, జూనియర్ కబడ్డీ కూడా ఆడిలా
పావెల్, గంగరాజ్, అశ్విత్, శివ,
సుజాత గారు ఇక్కడ అక్కడ ఉండమనాలండి, దేల కాదు మెడల్స్ ఇచ్చినాం కాదు.
విష్ణువర్ధన్, తేజ.
ఓకే ఛాంపియన్స్, అసలు మీరు పేరు మీ జిల్లా చెప్పండి రా.
నేను సత్యనారాయణ, నేను విజయనగరం జిల్లా నుంచి వచ్చాను.
నా పేరు నా పేరు ఇమ్మట్టి స్టీఫెన్. నేను ఖమ్మం జిల్లా నుంచి వచ్చాను.
నా పేరు భిక్షు, రంగారెడ్డి జిల్లా నుంచి.
నా పేరు జి యశ్వంత్ కుమార్, నేను ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చాను.
నా పేరు యశ్వంత్, నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాను.
చూసారా, వీళ్ళు నేషనల్ టీంకి వెళ్ళిపోవాలి ఇట్లా ఆయా జిల్లాల్లో నుంచి. అందడా ఒక్కసారి మళ్ళీ చప్పట్లు కొడదాం. నెక్స్ట్ నెక్స్ట్ మీరు ఓండి బిడా.
జూనియర్స్ జూనియర్స్ రావాలమ్మా, పేరు చదివాను కదా, జూనియర్స్.
జూనియర్స్ మీరు కూడా పేరు జిల్లా చెప్పండి ఈ లోపు. ఐదుగురే ఉన్నారు.
నా పేరు కె అశ్విత్, నేను ఆసిఫాబాద్ జిల్లా నుంచి వచ్చిన.
నా పేరు శివ సాత్విక్, నేను మేడ్చల్ జిల్లా నుంచి వచ్చా.
నా పేరు గంగరాజు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
నా పేరు ఎస్ పావెల్, నేను అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాను.
నా పేరు శివకుమార్, మంచిర్యాల జిల్లాలో నుంచి వచ్చాను.
నా పేరు జయవర్షిత్, నేను విజయనగరం నుంచి వచ్చాను.
Sandhya, Sujana, S Meera, Amrutha, C H
Congrats. Medals
Savitri, Deekshasri, Naga Vaishnavi.
వీళ్ళు కూడా జూనియర్ సీనియరా? పేరు పేరు చెప్పండి.
నా పేరు దీక్షశ్రీ, నేను సిద్దిపేట నుంచి వచ్చాను.
నా పేరు మీరా, నేను గద్వాల నుంచి వచ్చాను.
నా పేరు సంధ్య, విజయ్ అది విశాఖపట్నం నుంచి వచ్చాను. నా పేరు అమృత, విశాఖపట్నం నుండి వచ్చాను.
నా పే నా పేరు నాగవైష్ణవిని, కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చాను.
నా పేరు సృజన, నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను.
ఓకే, మీరు వెళ్ళండి బిడ్డ. రకరకాల ఆటలలో మీరు విన్నర్సే కదా, వరుసగా రాండి బిడ్డ. ఇక ఆట పేరు లేదు ఏం లేదు, అందరికీ వేసేద్దాం.